Welcome to my channel.
भक्तों को सूचना, श्रीवारी मेट्टू से तिरुमला सीढ़ी मार्ग द्वारा पैदल जाने वाले भक्तों को आज जारी किए जाने वाले टोकन समाप्त हो गए।
Already నేను మీకు ఆల్రెడీ ముందు ఒక వీడియో చేశాను. నేను శ్రీవారి మెట్టు నడక మార్గంలో ఉన్నాను. 1.5 అవర్ నుంచి ఖాళీ నడకన వెళ్తూ ఉన్నాను. ఒక భక్తులు కూడా నడుస్తూ ఉన్నారు, మీరు చూడొచ్చు. ఇది యాక్చువల్గా కోరిక కోరుకోవడం ఒక ఎత్తు, ఆ కోరిక నెరవేరడం మరొక ఎత్తు.
बिना टोकन वाले भक्तों से निवेदन है कि वे वैकुंठम क्यू कॉम्प्लेक्स 2 से प्रवेश प्राप्त करके भगवान श्री वेंकटेश्वर बालाजी के दर्शन प्राप्त करें।
ఎస్పెషల్లీ తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి, వెంకటేశ్వర స్వామి సన్నిధిలో కదా. అలాగే చాలా మంది ఏంటంటే ఇల్లులు కట్టుకుంటూ ఉంటారు.
ओम नमो वेंकटेशाय।
ఇల్లు ఏంటో చూస్తారా? ఇగో ఇవే. ఇలా వాళ్ళు ఇల్లులు కట్టుకుని ఒక దండం పెట్టుకున్నాము అంటే, వెంకటేశ్వర స్వామికి మనసులో కోరిక కోరుకున్నాము అంటే డెఫినెట్ గా నెక్స్ట్ టైం మళ్ళీ వచ్చి మీరు ఇక్కడ ఇలాంటి ఇల్లు కట్టుకోవడానికి మీరు సొంత ఇల్లుతో వస్తారనమాట ఖచ్చితంగా. వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఇది నిజంగా ప్రూఫ్. నేనే దానికి మెయిన్. నేను కూడా అలా లాస్ట్ 3 ఇయర్స్ నుంచి, బిఫోర్ 3 ఇయర్స్ నేను ఇలాంటి ఇల్లు కట్టుకున్నప్పుడు నాకు ఏదీ లేదు. కానీ వన్స్ నేను ఈ ఇల్లు కట్టుకుని ఎప్పుడైతే వెళ్ళానో నేను ఒక ఇంటి యజమానిని అయ్యాను.
ఓం నమో వెంకటేశాయ. భక్తులకు ముఖ్య విజ్ఞప్తి.
అదే ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను నిజంగా. ఇప్పుడు మళ్ళీ మరొక ఇల్లు కట్టుకున్నాను నేను ఇక్కడ.
శ్రీవారి మెట్టు నుండి తిరుమలకు కాలినడకన వెళ్లే భక్తులకు ఈరోజు శ్రీవారి దర్శనం కేటాయించిన టోకెన్లు ముగిసినవి.
ఇగో మరి నెక్స్ట్ అంటే మరి చిన్న ఇల్లు కట్టుకున్నాను. ఆల్రెడీ నాకున్న ఇల్లు కాకుండా నేను ఒక చిన్న ఇల్లు కట్టుకున్నాను.
కావున టోకెన్ లేని భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2 ద్వారా శ్రీవారిని దర్శించుకోవలసిందిగా కోరుతున్నాం.
వెంకటేశ్వర స్వామిని మళ్ళీ మొక్కుకోవడం వల్ల ఇప్పుడు మరొక ఇంకా ఇంకా మంచి నా కెరీర్లో మంచి అచీవ్ రావాలని కోరుకున్నాను.
ఓం నమో వెంకటేశాయ.
మీరు కూడా అలా కోరుకోండి.
ఓం నమో వెంకటేశాయ.
నిజంగా ఇది వెంకటేశ్వర స్వామి ప్రూఫ్ అన్నమాట ఇది.
శ్రీవారి మెట్టిలిருந்து திருமலைக்கு கால்நடையாக நடந்து செல்ல உள்ள பக்தர்களுக்கு ஓர் அறிவிப்பு.
ఎందుకంటే నాకు జరిగింది కాబట్టి వెంకటేశ్వర స్వామి గురించి వాళ్ళు నేను ఇప్పుడు ఇక్కడ ఇలా చెప్పడం కాదు, అఫ్ కోర్స్ మీకు ఆల్రెడీ తెలుసు. మీరు కూడా చాలా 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 అలాంటివి ఫేస్ చేసి ఉంటారు కదా.
இன்றைக்கு ஸ்ரீவாரி தரிசனத்திற்கு வழங்கப்பட்ட டோக்கன்கள் நிறைவடைந்தன.
జస్ట్ నా ఎక్స్పీరియన్స్ షేర్ చేయడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. నమో వెంకటేశాయ. మళ్ళీ మరొక కంటెంట్లో మళ్ళీ.
மேலும்.